హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కనుక అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం, ఊహించని ధన ప్రవాహం కోసం ఒకే ఒక్క బిర్యానీ ఆకు చాలు. కాల్చి బూడిద చేసేయండి, అంతే. అంతకు మించి ఇంకొకటి చేయాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా మీరు ఊహించని విధంగా మనీ ప్రవాహం, ధన ప్రవాహం అన్నది మీ లైఫ్లోకి మొదలవుతుంది. మీ అకౌంట్లోకి, మీ బీరువాలోకి, మీ పర్సులోకి, మీ జోబులోకి ఆ ప్రవాహం అన్నది మొదలవుతుంది. ఆ ఫ్లో అన్నది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మనం ఒక్కొక్కసారి అనుకుంటుంటాం, ఊహించని విధంగా మనం అసలు ఊహకు కూడా అందదు. అలాంటి ఒక సందర్భంలో డబ్బు మన దగ్గరికి వస్తే చాలా బాగుండు అని అనిపిస్తుంది. అలా మనకు ఏదైనా ఒక సడన్ గా మన దగ్గరికి సర్ప్రైజ్ చేసినట్టు మన దగ్గరికి వస్తే చాలా థ్రిల్ ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటి థ్రిల్ కోరుకునే వాళ్ళు కొందరుంటే, అవసరానికి డబ్బు ఆశించిన వాళ్ళు కొందరుంటే, ఎవరైతేనేంటి అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం ఎదురు చూస్తున్నారు, ఊహించని దారుల్లో ఊహించని విధంగా ధన ప్రవాహం కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటి వారందరూ కూడా చేయాల్సింది కేవలం కేవలం ఒకే ఒక్క బిర్యానీ ఆకుని కాల్చేస్తే చాలు. మీరు ఊహించని విధంగా ధన ప్రవాహం మీ జీవితంలో మొదలవుతుంది. ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో ఉన్నామండి, వెంటనే మాకు డబ్బు కావాలండి, మనీతో మేము వెంటనే కనెక్ట్ అవ్వాలి, ఊహించని ధన ప్రవాహం అనేది, డబ్బు ప్రవాహం అనేది మా లైఫ్లో మేము పొందాలి, అన్ఎక్స్పెక్టెడ్ మనీతో మేము కనెక్ట్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఈ ఒక్క మనీ కోడ్తో గనుక మీరు కనెక్ట్ అయ్యారంటే 100కి 1000% కూడా మీకు రిజల్ట్ వస్తుంది. ఇక్కడ మీరు 1,00,000 రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తే కోటి రూపాయలు కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి ఒక మిరాకిల్ని కలిగించేటటువంటి ఒక కోడ్, ఒక బిర్యానీ ఆకు చాలు, అంతే. ఇంకేం చేయాల్సిన అవసరం అయితే లేదు. మరి ఆ మనీ కోడ్ ఏంటి, ఆ బిర్యానీ ఆకుని ఎలా కాల్చాలి అని మీకు డౌట్ వస్తే మన ఛానల్ని వెంటనే ఫాలో అయిపోవాల్సిందే. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేస్తేనే అసలు విషయం ఏంటి, చమత్కారం ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఎన్నాళ్ళుగా కూడా మీ అభిమానాన్ని మన ఛానల్ మీద ఎలా చూపించారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి. ఇక ఇప్పటి నుంచి కూడా హైప్ కూడా చేసి సపోర్ట్ చేయండి. హైప్ ఏంటి అంటే మీరు లైక్ ఇవ్వగానే మనకు కామెంట్ బాక్స్లో హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది, స్టార్ సింబల్ ఉంటుంది. మీరు అక్కడ క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి కనపడతాయి. పాయింట్స్ కనుక మన వీడియోకి మీరు యాడ్ చేశారు అంటే క్లిక్ చేయటమే. అప్పుడు మన వీడియో యూట్యూబ్లో టాప్లో కనపడుతుంది. అప్పుడు ఇలా ఎంతోమంది కష్టాల్లో ఉన్న వాళ్ళకి మన వీడియో అన్నది రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుంచి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, హైప్ కూడా చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఒక అమ్మాయి నేను నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసిందండి.
పెళ్ళయింది, అత్త మామలు సరిగ్గా చూసుకోవట్లేదు, అమ్మాయి కావలసిన కోరినంత కట్నం తీసుకురాలేదని, కూర్చున్నా లేచినా నుంచున్నా తిన్నా పడుకున్నా తప్పే, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకైతే చనిపోవాలనిపిస్తుంది అక్క అన్నట్టు ఏడ్చింది ఒకసారి అమ్మాయి. మరి మీ వారు అంటే మా వారికి నేనంటే చాలా ఇష్టం, కానీ అమ్మా నాన్నలకు ఎదురు చెప్పలేరు, వాళ్ళు ఏమన్నా కూడా ఎదురు చెప్పలేరు, చూస్తూ ఉంటారంతే, ఇక ఇద్దరికీ చెప్పలేరు అన్నట్టు చెప్పుకొచ్చింది అమ్మాయి. అలాంటి సందర్భంలో నేను మీ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను, ఏవైనా రెమెడీస్ దొరకకపోతాయా, మా అత్త మామని మార్చుకోకపోతానా అన్నట్టు. అప్పుడు మీరు ఈ గురువుగారి గురించి చెప్పారు. ఒక్కసారి గురువుగారికి కాల్ చేసి చూద్దాం అన్నట్టుగా చేశాను. గురువుగారితో మాట్లాడాను. ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిష్కారాలు అందించారో నాకు తెలియదక్క. 29 రోజులు 30 రోజులు గడిచింది. అసలు ఎలా చూస్తున్నారు మా అత్తమామలు అంటే కన్న కూతుర్లా చూస్తున్నారు. నిజానికి ఒక వారం నుండినే మార్పు మొదలైంది వాళ్ళల్లో, కానీ ఒక బిడ్డలాగా చూడటం మొదలు పెట్టారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందక్క. గురువు గారికి ఆల్రెడీ నేను thanks చెప్పేశాను, మీకు చెప్తున్నానంటే ఎంత హ్యాపీగా చెప్పారండి అమ్మాయి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు అన్నీ కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, మీట్ అవ్వాల్సిన పని లేదు, అన్నీ కూడా ఫోనులోని పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. కాబట్టి ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఎవరైతే డబ్బు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే ఎమర్జెన్సీ డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే ఈ సమయంలో, ఇలాంటి సమయంలో మాకు ఊహించని విధంగా ఏదో ఒక విధంగా డబ్బు మా చేతికి అందితే బాగుంటుంది, మా బ్యాంక్ అకౌంట్లోకి పడితే బాగుంటుంది, ఈ సమయంలో మమ్మల్ని ఆదుకుంటే బాగుంటుంది, అది ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, లేదా ఏదో ఒక పని ద్వారానా కావచ్చు, ఎవరో ఒకరి ద్వారా కావచ్చు, ఊహించని ధన ప్రవాహం, అన్ఎక్స్పెక్టెడ్ మనీ అన్నది మా లైఫ్లో ఇప్పుడు జరిగితే బాగుండు అని ఎవరైతే అనుకుంటున్నారో, మనీతో కనెక్షన్ తీసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారందరూ కూడా ఈరోజు ఈ ఒక్క బిర్యానీ ఆకుని కాల్ చేస్తే చాలా తప్పకుండా మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ మనీ అన్నది రావటం మొదలవుతుంది. ఊహించని ధన ప్రవాహం అన్నది మొదలవుతుంది మీ బ్యాంక్ అకౌంట్లోకి, మీ బీరువాలోకి, మీ జోబులోకి, మీ పర్సులోకి కూడా. అంటే మరి ఆకాశం నుండి రాలి పడతాయి అంటే కాదు.
మీరు చేస్తున్న పనికి రెట్టింపు ఇన్కమ్ రావచ్చు. ఒక పని చేస్తున్నారు, ఇక 4 పనులు చేయటానికి అవకాశం రావచ్చు, ఆపర్చునిటీస్ అన్నవి రావచ్చు. ఇప్పుడు ఒక పని చేస్తూ ఇంకా 3-4 పనులు చేస్తూ సంపాదిస్తున్న వాళ్ళు ఎంతమంది లేరు? అలాంటి అవకాశాలు మీకు రావచ్చు. రోజుకి ఒక 1000 రూపాయలు సంపాదించే మీరు 5,000 10,000 కూడా సంపాదించే అవకాశాలు క్రియేట్ అవుతాయి. యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. కష్టపడాలి. ఒక్క రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు వచ్చే ఏర్పాటు యూనివర్స్ చేస్తుంది. ఎప్పుడు? మీరు నమ్మకంగా చేసినప్పుడు, నమ్మి చేసినప్పుడు, నాకు ఆల్రెడీ డబ్బు వచ్చేసింది, నేను హ్యాపీగా ఉన్నా అంటూ మీ హ్యాపీనెస్ని యూనివర్స్కి చెప్పినప్పుడు, యూనివర్స్కి సరెండర్ చేసినప్పుడు అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. మీరు దీనికోసం ఏం చెయ్యాలి? ఒక బిర్యానీ ఆకు, చక్కగా ఉన్న బిర్యానీ ఆకు తీసుకోండి. కాడ ఉండాలి, ఎక్కడ చిరుగులు చిల్లులు ఉండకూడదు, మరకలు ఉండకూడదు. కొద్దిగా పెద్ద సైజు ఆకుంటే తీసుకోండి, చిన్నదైనా నో ప్రాబ్లం. మీరు ఇక్కడ ఒక కోడ్ రాస్తున్నారు కాబట్టి కొంచెం పెద్ద తీసుకోండి. గ్రీన్ కలర్ పెన్నుతో ఇన్ఫినిటీ సింబల్ వేయండి. ఇన్ఫినిటీ సింబల్ అంటే మీకు తెలుసు, 8 నెంబరు ఇలా అడ్డంగా రాస్తే ఎలా ఉంటుంది అది నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇన్ఫినిటీ సింబల్ రాయండి బిర్యానీ ఆకు మీద. దాని కింద ఈ పవర్ఫుల్ శక్తివంతమైన మనీ కోడ్ రాయండి. మీరు ఏంజల్ నెంబర్స్, స్విచ్ కోడ్స్ ఏమంటారు, ఈ శక్తివంతమైన మిరాకిల్ చేసేటటువంటి ఈ కోడ్, ఈ నెంబర్ అన్నది రాయండి. అదేంటి ఆ నెంబర్ ఏంటంటే 5207418. మీరు చెప్పేటప్పుడు కూడా ఇలానే చెప్పుకోవాలి, 5207418 ఇలా చెప్పుకోవాలి, ఇలా రాయాలి. రాసేసాక మీరు ఏం చెప్తారు, ఇక్కడ ఒక అఫర్మేషన్ చెప్పుకోవాలి. అదేంటంటే I receive unexpected money, I connected money flow. I receive unexpected money, I connected money flow. ఈ ఒక అఫర్మేషన్ని, ఈ ఒక్క మాటని, దీన్ని మీరు ఏం చేస్తారంటే కంటిన్యూస్గా చెప్పుకోవాలి. చెప్పుకునేటప్పుడు చాలా హ్యాపీగా ఊహించుకోవాలి. ఫేస్లో ఒక హ్యాపీనెస్ రావాలి. ఏంటి, నేను నిజంగానే ఈ అన్ఎక్స్పెక్టెడ్ మనీని రిసీవ్ చేసుకున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, ఆల్రెడీ నాకు డబ్బు అందేసింది, ఆ డబ్బు నాకు అందినందువల్ల నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మనీ ఫ్లో అన్నది ఆల్రెడీ నా లైఫ్లో స్టార్ట్ అయిపోయింది. ఆ మనీ ప్రవాహంలో నేను కొట్టుకుపోతున్నా, తడిసి ముద్దయిపోతున్నా, ఇలా ఊహించుకోండి. ఆ అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తే మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఒక్కసారి ఫీల్ అవ్వండి, అనుభూతి చెందండి. ఆటోమేటిక్గా మనసు లోతుల్లో నుంచి కూడా మీకు ఆ హ్యాపీనెస్ అనేది ఫేస్లో ఇలా కనపడుతుంది. అలాంటి ఒక హ్యాపీనెస్ ఫేస్తో మీరు ఈ ఒక్క స్టేట్మెంట్ని చెప్పండి, ఈ ఒక్క అఫర్మేషన్ని చెప్పుకోండి. చెప్పుకున్నాక ఏం చేస్తారో, ఇలా ఎంతసేపు ఒక 5 minutes 10 minutes ఈ ఆకుని మీ దగ్గర చేతుల్లో ఉంచుకుని మీరు ఇలా చెప్పండి. చెప్పుకున్నాక ఆ తర్వాత ఈ బిర్యానీ ఆకు ఏదైతే ఉందో దాన్ని మొత్తంగా కూడా కాల్చేసేయండి, కాడతో సహా కాల్చేయండి. కాల్చేసాక ఆ బూడిద ఏదైతే వస్తుందో ఆ బూడిదను తీసుకెళ్లి మీ ఇంటి దగ్గర ఆగ్నేయ మూలలో వేసేయండి, ఇంటి బయట. ఎలా చేశారు అంటే ఖచ్చితంగా మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ అన్నది ఊహించని విధంగా, ఊహించని దారుల్లో మీకు అందుతుంది. ధన ప్రవాహం మీకు మొదలవుతుంది. చాలా చాలా సింపుల్ అండి. మనకి ఎప్పుడూ కూడా ఒక కోరిక మనం తీర్చుకోవాలి అన్నప్పుడు ఆ పరిహారం కానీ, ప్రక్రియ కానీ, మేనిఫెస్టేషన్ కానీ చాలా సింపుల్గా ఉండాలి. సింపుల్గా ఉన్నప్పుడే మనకు చెయ్యటానికి కూడా మనసు ఒప్పుతుంది. కష్టంగా ఉంటే అది అంత ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి చాలా చాలా సింపుల్ కానీ పవర్ఫుల్. అస్సలు వదులుకోకండి. దీనికి నియమాలు ఏమీ లేవు, రూల్స్ ఏమీ లేవు. ఏ సమయంలోనైనా చేయొచ్చు. మీకు ఇంకా వెంటనే రిజల్ట్ రావాలంటే మార్నింగ్ 3:30 నుంచి 5:30 లోపు చేయండి. అప్పుడు అత్యద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. లేదా నైట్ పడుకునేటప్పుడైనా చేయండి. ఎందుకంటే యూనివర్స్ ప్రశాంతంగా ఉంటుంది, మన మనసు మైండ్ ప్రశాంతంగా ఉంటాయి. అప్పుడు యూనివర్స్ ఈజీగా తీసుకుంటుంది కాబట్టి మీ కోరిక వెంటనే తీరుతుంది. కాబట్టి ఈ ఒక్క టెక్నిక్ని ఫాలో అవ్వండి. ఊహించని డబ్బు ప్రవాహం మీ జీవితంలో మొదలవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీని మీరు చూడగలుగుతారు. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, మాకు లక్కు కలిసి రావట్లేదండి, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, కోరిన వ్యక్తి లేరు, కోరిన జాబు లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఎవరికైనా జనాలకు మంచి చేయబోతే నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు వచ్చేస్తున్నాయి. ఇంట్లోనూ గొడవలే, బయట గొడవలేనండి. ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తలకు గొడవలు, ఒకరంటే ఒకరికి పడట్లేదు, కుటుంబ సభ్యుల మధ్య అసలు చికాకులు చిరాకులు, ప్రశాంతత లేకుండా పోతోంది. అలాగే మేము ఎవరికో డబ్బు ఇచ్చామండి, అది రిటర్న్ అవ్వట్లేదు, మాకు సంపాదన పెరగట్లేదు, మా అప్పులు తీరట్లేదండి, ఎన్నో ఏళ్లుగా కోర్టులో కేసులు అలా సాగుతున్నాయి కానీ తెగట్లేదు అవి. ఎన్నో ఏళ్లుగా తాకట్టులో ఉన్న బంగారం, ఇల్లు, పొలాలు, భూములు అన్నీ కూడా అలా ఉండిపోయాయి. అన్నీ కూడా మాకు రిటర్న్ అవ్వాలి. ఏ పని చేసినా కలిసి రావట్లేదు. మేము మొదలుపెట్టిన ప్రతి పనిలో కూడా ఏదో ఆటంకాలు, అవరోధాలు, మాకు ముఖ్యంగా అదృష్టం లేదండి. ఏదో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ బాగుపడుతుంది. వీటన్నింటి నుంచి మేము బయటపడాలి, మా లైఫ్ సెట్ అవ్వాలి, మా లైఫ్లో హ్యాపీని చూడాలి, హ్యాపీనెస్ని చూడాలి, డబ్బుని చూడాలి, ఆనందాన్ని చూడాలి అనుకునేవారు ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే చాలండి, ప్రతి ఒక్క దాన్ని మీకు వశం చేస్తుంది. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ జోబులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ మీ వెంటే, సమస్తం మీ వశం అవుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చి ఇస్తుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకొచ్చి ఇస్తుంది. జనాకర్షణ, ధనాకర్షణ, కోరిన జాబు, కోరిన వ్యక్తి, కోరిన పదవి, కోరిన ఆస్తి, కోరిన ఐశ్వర్యం, కోరిన అంతస్తు, ప్రతి ఒక్కటి కూడా మీ వశం అవుతుంది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ బిలియనీర్ చక్రం మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, ఇది నేను చెప్పాను కదా, మీతో పాటు మీరు క్యారీ చేయొచ్చు. వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ ఉంటుంది.
ఇక ఫ్యామిలీ ప్యాక్, ఇందులో 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, అది మనం ఇంట్లో పెట్టుకోవటానికి. ఎందుకు ఇంట్లో లేదా మీరు బిజినెస్ చేసే ఏరియాలో మీ క్యాష్ బాక్స్ ఎక్కడ ఉంటుందో అక్కడ. ఎందుకు అంటే అక్కడ మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా ప్రతి ఒక్క దాన్ని దూరం చేసేస్తుంది. ఒక పాజిటివ్ వైబ్స్ని ఇస్తుంది, ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఇస్తుంది. ఎవరి కళ్ళు పడకుండా, ఎవరి చూపులు పడకుండా, ఎవరి ఏడుపులు పడకుండా అక్కడ ఉన్న అస్తవ్యస్తమైన పరిస్థితులన్నింటినీ చక్కదిద్దుతుంది. ఇంటికి ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది. మీ ఆఫీస్, మీ బిజినెస్ ఏరియాకి ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది. అలాగే ఇక పాకెట్ చక్రాస్ 2 ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో ఇప్పుడు భార్యాభర్త ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి ఇద్దరికీ కూడా బయట సక్సెస్ అన్నది కావాలి కాబట్టి 2 పాకెట్ చక్రాస్, టోటల్ 3 చక్రాస్. ఎందుకంటే ఒక ఫ్యామిలీకి మొత్తంగా కూడా ప్రొటెక్షన్ అన్నది ఇస్తుంది బిలియనీర్ చక్ర. కాబట్టి ఎవరికి ఏది కావాలన్నా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. ఆలోపు మీరు ఇక్కడ ఏం చేస్తారు అంటే కామెంట్ బాక్స్లో I receive unexpected money, I connected money flow ఇది టైప్ చేయండి. ఇంగ్లీష్లో రాకపోతే తెలుగులోనైనా టైప్ చేయండి. ఎలా చేశారంటే మీరు మనీతో ఇంకా త్వరగా కనెక్షన్ అన్నది తీసుకుంటారు. మనీ ఫ్లో అన్నది మీకు ఈజీగా వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఇంకా ఈజీగా మీ లైఫ్లోకి వస్తుంది. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.